అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే పొద్దుగానే లేచి ఒక 5 నుంచి 6 న్యూస్ పేపర్లు ఎతికితేనే ఈ సమాచారం అంతా మీ ముందరకు వస్తుంది కాబట్టి ఆ అంశాన్ని గుర్తించేటువంటి ప్రయత్నం అనేటువంటి చేయండి. అదేవిధంగా టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేట్స్, అదేవిధంగా గైడెన్స్, ఫ్రీ క్లాస్ అనేటువంటి మీరు పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా టెట్ DSC ఇతర పోటీ పరీక్షలకు సంబంధించి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక ఈరోజు మొన్నటి నుంచి మీకు క్విక్ రివిజన్కి ఉపయోగపడేటువంటి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటిది టెట్ DSC నేపథ్యంలో మీకు అందించడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో ఎందులో కూడా లేనటువంటి వాళ్ళు ఇందులో జాయిన్ అవ్వండి. అన్నిట్లో ఒకే రకమైనటువంటి ఇన్ఫర్మేషన్, ఫ్రీ మెటీరియల్ అనేటువంటి షేర్ చేయబడుతుంది. గత 5 సంవత్సరాల నుంచి ఈ సర్వీస్ అనేటువంటిది మీకు అందించడం అయితే జరుగుతున్నది. మన గ్రూప్స్లో జాయిన్ అవ్వాలంటే వీడియో యొక్క టైటిల్ మీద క్లిక్ చేయండి. టైటిల్ మీద క్లిక్ చేసింది అనుకోండి, మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేటువంటి మీకు డైరెక్ట్గా వచ్చేస్తాయి. అక్కడ బ్లూ కలర్ లింక్ పైన క్లిక్ చేసుకొని జాయిన్ చేసి ఫ్రీ సర్వీస్ అనేటువంటిది పొందొచ్చు. అక్కడే రెండో మెసేజ్గా మన యొక్క యాప్ యొక్క లింక్ అనేటువంటిది కూడా ఉంటుంది. ఇక్కడ చూసుకుంటే ఇందులో ఫ్రీ మెటీరియల్ సెక్షన్లో చాలా ఫ్రీ మెటీరియల్ మీకు క్విక్ రివిజన్కి ఉపయోగపడేటువంటి మెటీరియల్ అనేటువంటిది అయితే ఉంది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటివన్నీ కూడా ఉండడం అయితే జరిగింది. వాటిని యూజ్ చేసుకోండి. గతంలో యూజ్ చేసుకున్న వాళ్ళు మంచి స్కోర్లు అనేటువంటి సాధించడం అయితే జరిగింది. చాలా క్వాలిటీగా టెస్ట్ సిరీస్లు అనేటువంటివి కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. చెక్ చేసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఇక మొదటి అంశం చూసుకుంటే ప్రీ ప్రైమరీ వాలంటీర్కు రూపాయలు 8,000 వేతనం. నిన్న విద్యా వాలంటీర్లను నియమిస్తారు అనేటువంటి అంశాన్ని అయితే మనం తెలుసుకోవడం అయితే జరిగింది. ప్రీ ప్రైమరీకి సంబంధించి ఈరోజు వారికి సంబంధించినటువంటి వేతనాన్ని, ఆయాకు సంబంధించిన వేతనానికి సంబంధించినటువంటి సమాచారం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఈ విద్యా సంవత్సరం నుంచి కొత్తగా ప్రారంభిస్తున్నటువంటి ప్రీ ప్రైమరీ తరగతుల కోసం నియమించుకోనున్నటువంటి విద్యా వాలంటీర్కు నెలకు 8,000, ఆయాకు 6,000 చొప్పున గౌరవ వేతనంగా ఇవ్వాలని పాఠశాల విద్యాశాఖ అయితే నిర్ణయించింది. తాజాగా 210 ప్రాథమిక పాఠశాలలో పూర్వ ప్రాథమిక విద్యను ప్రవేశపెడుతున్నట్లయితే ప్రభుత్వం అయితే ప్రకటించినటువంటి అంశం అయితే మనం చూస్తూనే ఉన్నాం. వీటిలో ఒక వాలంటీర్కు ఒక ఆయాను అయితే ఇక్కడ నియమించుకున్నారు అనేటువంటి అంశాన్ని అయితే మనం క్లియర్గా చూడవచ్చు. చిన్నారులకు అవసరమైనటువంటి కుర్చీలు తదితర వాటికి సంబంధించి ఒక్కో పాఠశాలకు రూపాయలు 1.5 లక్షలు ఖర్చు చేయనున్నారు అనేటువంటి అప్డేట్ కూడా మనం చూస్తున్నాం. 210 ప్రీ ప్రైమరీ తరగతులకు కేంద్ర విద్యాశాఖలోని సమగ్ర శిక్ష ప్రాజెక్టు ఆమోదిత మండలి అనుమతి తెలిపినందున ఆ ప్రాజెక్టు కింద రాష్ట్రానికి కేటాయించినటువంటి రూపాయలు 1,486 కోట్ల నుంచే వినియోగించాల్సి అయితే ఉంటుంది. సమగ్ర శిక్షలో కనుక చూసుకుంటే కొన్ని కార్యక్రమాలు కేటాయించినటువంటి నిధుల్లో కోత విధించారు. ఈ మొత్తాన్ని కనుక చూసుకుంటే ప్రీ ప్రైమరీ తరగతులకు వినియోగించుకున్నారనేటువంటి సమాచారాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. దానికి సంబంధించినటువంటి ఫర్నిచర్ వాటన్నింటికి సంబంధించి 1.5 లక్షల వరకు అయితే ప్రతి పాఠశాలకైతే ఖర్చు చేస్తున్నారు. 210 ప్రీ ప్రైమరీ పాఠశాల అనేటువంటివి అయితే ప్రజెంట్ వాటికి ఆమోదం అయితే తెలిపింది. దానిలో కనుక చూసుకుంటే ఒక విద్యా వాలంటీర్ ఉంటారు, 30 మందికి ఒక ఆయా ఉంటుంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ విద్యా వాలంటీర్కి సంబంధించినటువంటి వేతనానికి సంబంధించినటువంటి అంశం చూసుకుంటే 8,000 రూపాయలు, ఆయాకు సంబంధించి 6,000 రూపాయలు. దీనికి సంబంధించిన రిక్రూట్మెంట్ ఎలా ఉంటుంది అనేటువంటి అంశం గురించి మనకు ఫర్దర్గా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది రావాలి. అది రాగానే మీకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అందించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. నిన్న ఇచ్చినటువంటి న్యూస్ పేపర్ ఆర్టికల్లో మాత్రం దాని అర్హత కనుక చూసుకుంటే ఇంటర్మీడియట్ అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. అయితే ప్రీ ప్రైమరీకి సంబంధించి సపరేట్గా కోర్సు చేసినటువంటి వాళ్ళు, డిఎల్ఈడి కోర్సు చేసిన వాళ్ళు ఉంటారు కాబట్టి వారికి కూడా అవకాశం ఇవ్వాలి అనేటువంటి, అంటే ఇంటర్ ఉంటుంది ఖచ్చితంగా కానీ వారికి ఉంటుంది, కానీ వారికి అవకాశం ఇస్తే ఎక్కువ మనకు సపరేట్గా దానికోసమే కోర్సు అనేటువంటి చేసిండ్రు కాబట్టి న్యాయం జరుగుతుంది అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అభ్యర్థులు అయితే ఆ కోర్సు చేసినటువంటి వాళ్ళు అయితే వాపోతున్నారు. దానికి సంబంధించినటువంటి అంశాన్ని అయితే మనం చూసాం. దాని తర్వాత ఇక్కడ 1192 మంది హెచ్బిటీలకు సంబంధించిన నియామకానికి అనుమతి అనేటువంటిది మొన్న వచ్చినటువంటి అంశం అండి. ఇక్కడ మొత్తంగా 1192 మంది అవర్లీ బేస్డ్ టీచర్లకు సంబంధించి ఈ మోడల్ స్కూల్లో మొత్తంగా 194 మోడల్ స్కూల్స్ అనేటువంటివి ఉన్నాయి కదా, ఆ ఉపాధ్యాయుల కొరతను అనుమతి అధిగమించేందుకైతే అనుమతి ఇవ్వడం అయితే జరిగింది. దానిలో భాగంగా దానికి సంబంధించిన నియామక ప్రక్రియ అనేటువంటిది స్టార్ట్ కావడం అయితే జరిగింది. చాలామంది అడుగుతున్నారు మోడల్ స్కూళ్ళలో టీచర్ల భర్తీ అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది అని. ఖచ్చితంగా డిఎస్సి నోటిఫికేషన్తో పాటు దీన్ని కూడా ఈ మోడల్ స్కూళ్ళకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా మనకు రావడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. అయితే ఇప్పుడు ప్రజెంట్ కనుక చూసుకుంటే తాత్కాలికంగా ఈ మోడల్ స్కూళ్ళలో అధ్యాపకులకు సంబంధించినటువంటి టీచర్లకు సంబంధించిన నియామక ప్రక్రియ అనేటువంటి స్టార్ట్ అయింది. ఇక్కడ అనుమతి ఇచ్చారు కదా, ఈ 1192 మంది టీచర్లకు సంబంధించి అనుమతి ఇచ్చారు కదా, దాని నేపథ్యంలో ఒక్కొక్కరు వాళ్ళకి అవసరమైనటువంటి చోట ఈ రకంగా నోటిఫికేషన్లు అనేటువంటివి అయితే ఇస్తున్నారు. ఇది రామడుగు సంబంధించి కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి అంశం అండి. ఇక్కడ చూసుకుంటే రామడుగు మండల కేంద్రంలోని మోడల్ స్కూల్లో అధ్యాపక నియామకాలు చేపడుతున్నట్లు ఆ పాఠశాల ప్రిన్సిపాల్ మనోజ్ కుమార్ అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు బోధించుటకైతే ఇక్కడ చూసుకుంటే అభ్యర్థులు పీజీతో పాటుగా బీఈడి, టెట్ అర్హత కలిగి ఉండాలన్నారు. అలాగే ఈ నెల 16వ తేదీ వరకు అయితే దరఖాస్తు చేసుకొని ఇంటర్వ్యూకు హాజరు కావాలని అయితే తెలపడం జరిగింది. మిగిలినటువంటి మోడల్ స్కూల్స్ ఉంటాయి కదా, అక్కడ ఆ రకమైనటువంటి ఈ రకమైనటువంటి నోటిఫికేషన్స్ అనేటువంటివి ఆ మోడల్ స్కూల్ వారిగా ఆ రకమైనటువంటి దానికి సంబంధించినటువంటి ప్రిన్సిపాల్స్ అయితే ఈ రకంగా మనకైతే రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇది రామడుగుకు సంబంధించి కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఇక్కడ 16వ తేదీ వరకు అయితే అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. 6వ తరగతి నుంచి 12వ తరగతి వరకు బోధించడానికి సంబంధించి ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే బీఈడి, పీజీతో పాటు బీఈడి ఉండాలి, టెట్ అర్హత కూడా కలిగి ఉండాలనేటువంటి అంశాన్ని అయితే పేర్కొనడం అయితే జరిగింది. అక్కడ వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అంటే ప్రక్రియ మొదలైంది. మిగిలినటువంటి జిల్లాల వారీగా కూడా అంటే అక్కడ మోడల్ స్కూల్లో ఉన్నటువంటి చోట ఆ ప్రిన్సిపాల్స్ అయితే ఈ రకంగా నోటిఫికేషన్స్ అనేటువంటివి అయితే ఇస్తారు. ఇక్కడ కొత్తగా చూసుకుంటే 571 బడులు అనేటువంటివి అయితే మనకు ఏర్పాటు చేయనున్నారు. 20 కంటే ఎక్కువ మంది పిల్లలున్న చోట ఏర్పాటు చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్పడం అయితే జరుగుతున్నది. ఖచ్చితంగా విద్యాశాఖలో చాలా రకాల మార్పులు అనేటువంటివి అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఫేషియల్ అటెండెన్స్ తీసుకురావడం కానీ టీచర్స్కు, దాని తర్వాత కొత్త అంటే ఈ రకంగా 20 మంది ఉన్న చోట కొత్త పాఠశాలలు అనేటువంటివి తీసుకొని రావడం కానీ, గతంలో మనం ఏంటంటే పాఠశాలన్నింటినీ రేషనలైజేషన్ ద్వారా మూతపడ్డటువంటి సందర్భాలను గతంలో చూసాం. ప్రజెంట్ కనుక చూసుకుంటే కొత్త పాఠశాలలు అనేటువంటివి తెరుచుకుంటున్నాయి. ఖచ్చితంగా విద్యార్థుల సంఖ్య కూడా ఈసారి గవర్నమెంట్ స్కూళ్ళలో పెరుగుతున్నది కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి అనేటువంటిది ఉంటుందండి. అది ఎప్పుడు ఉంటుంది అనేటువంటి అంశం పైన మనకు ఖచ్చితంగా ఈ ఎగ్జామ్స్ పూర్తయ్యేలోపు క్లారిటీ అనేటువంటిది వస్తుంది. కాబట్టి అనవసరంగా మీరు నిరుత్సాహపడకండి. ఖచ్చితంగా మన కొత్త స్కూల్ అనేటువంటివి కూడా ఓపెన్ అవుతున్నాయి కాబట్టి అందులో టీచర్లు కూడా అవసరం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రిక్రూట్మెంట్ ప్రక్రియ అనేటువంటిది అయితే ఉంటుంది. ప్రజెంట్ మనకు ఉన్నటువంటిది టెట్ కాబట్టి టెట్లో మంచి స్కోర్ అనేటువంటి సాధించాలి. కొంత టెట్ సెంటర్ల కేటాయింపు విషయం పైన అయితే చాలామంది అయితే అభ్యర్థులు అయితే నిరుత్సాహంలో ఉన్నారు. ఎందుకంటే అనవసరంగా ఎక్కడో ఇష్టం వచ్చినట్టు దూర ప్రాంతాల్లో వేయడం అయితే జరిగింది. ఎందుకంటే ఎక్కడికో వెళ్ళేసి చిన్నపిల్లల తల్లిదండ్రులు వాళ్ళందరూ కూడా రాయాలంటే కనుక ఇబ్బంది పాలవుతారు. కాబట్టి ఖచ్చితంగా ఈ రకమైనటువంటి అంశాన్ని మార్చుకుంటే బాగుంటుంది. కానీ ఇక్కడ ప్రజెంట్ ఆల్రెడీ ఎగ్జామ్స్ కూడా దగ్గరికి వచ్చినాయి కాబట్టి ఇక మార్చేటువంటి అవకాశాలు అనేటువంటివి చాలా తక్కువ. ఇక ఖచ్చితంగా మీరు రాయాలి, సీరియస్గా ప్రిపేర్ అయ్యి అనుకున్నటువంటి వాళ్ళు కానీ ముందుగానే ప్లాన్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా అనేక దూర ప్రాంతాలకు వెళ్ళి మనము చాలా ఇబ్బంది పడైతే ఎగ్జామ్ రాస్తున్నాం కాబట్టి స్కోర్ అనేటువంటిది పెంచుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది అయితే చాలా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు రివిజన్ చేయండి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా చూడండి, ప్రాక్టీస్ బిట్స్ అనేటువంటివి చేయండి. ఎగ్జామ్ అనేటువంటిది 2.5 గంటలు ఎట్లా రాసినామా అన్నదాన్ని బట్టి మన స్కోర్ అనేటువంటిది డిసైడ్ అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ప్రాక్టీస్ అనేటువంటిది మోడల్ గ్రాండ్ టెస్ట్ల రూపంలో రాసేటువంటి ప్రయత్నం అనేటువంటిది చేయండి. మన యాప్లో మీకు అందుబాటులో ఉన్నాయి. చాలా క్వాలిటీగా మీకు టెస్ట్ సిరీస్, వీక్లీ గ్రాండ్ టెస్ట్లు అనేటువంటివి కూడా ఉన్నాయి. 50 టెస్టులు ఉంటాయి. దాని తర్వాత మోడల్ టెస్టులు అనేటువంటివి ఉంటాయి. పేపర్ 1కి సంబంధించి, పేపర్ 2 సోషల్ స్టడీస్కి సంబంధించి అయితే మీకు చాలా క్వాలిటీగా ఎవరు ఇవ్వని విధంగా కేవలం 99 రూపీస్కే అభ్యర్థుల కోరిక మేరకు అయితే అందించడం అయితే జరుగుతున్నది. యాప్ యొక్క లింక్ అనేటువంటిది వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో, అదేవిధంగా టైటిల్ని క్లిక్ చేసినా కూడా రెండో మెసేజ్గా మీకు అందుబాటులో ఉంటుంది. లేదంటే శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటిది మీరు డైరెక్ట్గా యాప్స్ మన ప్లే స్టోర్లో వెళ్ళేసి సెర్చ్ చేసినా కూడా అక్కడ వచ్చేస్తుంది. అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకొని మీరు ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఫ్రీ మెటీరియల్ కూడా ఉన్నది, దాన్ని కూడా యూజ్ చేసుకోండి. తీసుకోకపోయినా ఏ కోర్సు తీసుకోకపోయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. టెస్ట్ సిరీస్ అనేటువంటిది క్వాలిటీగా కేవలం 99 రూపీస్కే ఉన్నది. పేపర్ 1, పేపర్ 2 సోషల్ స్టడీస్కి సంబంధించి కూడా యూజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేయండి. ఇక మిగిలినటువంటి అప్డేట్స్ అనేటువంటివి ఇది చూద్దాం. ఈ విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో కొత్తగా 571 సర్కారు స్కూళ్ళను అయితే ప్రారంభించనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. వీటిని గ్రామాలు, పట్టణాల్లో కంటే ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నటువంటి ఏరియాలో ఏర్పాటు చేయనున్నట్టయితే వెల్లడించారు. శుక్రవారం హైదరాబాద్లో ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ సెంటర్లో విద్యాశాఖ అధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. సర్కారు బడుల్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ అందించడమే తమ ప్రధాన లక్ష్యమని ఆయన తెలిపారు. ప్రతి విద్యార్థికి నాణ్యమైనటువంటి విద్య అనేటువంటిది అందేలా వ్యవస్థను బలోపేతం చేయాలని అధికారులను అయితే ఆదేశించడం అయితే జరిగింది. విద్యార్థులకు భాషా పరిజ్ఞానంతో పాటు స్కిల్స్ ఉండాలి. అందుకోసం విద్యా వ్యవస్థలో మార్పులు చేయాలి. హై స్కూల్ స్థాయి నుంచే నైపుణ్య శిక్షణ అనేటువంటిది ఇస్తే భవిష్యత్తులో విద్యార్థులు తమకు ఇష్టమైనటువంటి రంగంలో రాణించే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి విద్యార్థికి ఉన్నతమైనటువంటి విద్య అందించేందుకు మౌలిక సదుపాయాలు, ఉపాధ్యాయులకు శిక్షణ, ఇతర సౌకర్యాల కల్పనకు ఎంత ఖర్చు అయినా చేస్తాం. తెలంగాణలో పట్టణీకరణ వేగంగా సాగుతున్నటువంటి నేపథ్యంలో పురపాలక శాఖతో పాటు విద్యాశాఖ సమన్వయం చేసుకొని హెచ్ఎండిఏ మున్సిపల్ లేఅవుట్లలో సామాజిక వసతుల కోసం అయితే గుర్తించిన స్థలాల్లో స్కూళ్లను ఏర్పాటు చేయాలి. ఇక్కడ ఈ రకమైనటువంటి అంశాన్ని అయితే ఆదేశించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ విభాగాల కింద ఉన్నటువంటి విద్యా సంస్థలను కూడా హేతుబద్ధీకరించి ప్రతి పాఠశాలలో నిర్దిష్ట సంఖ్యలో విద్యార్థులు ఉండాలని సూచించడం అయితే జరిగింది. అంటే ఇక్కడ నియర్ బై అంటే దగ్గర దగ్గరనే స్కూల్ అనేటువంటివి ఏర్పాటు చేయడం కంటే ఖచ్చితంగా ఒక స్కూల్, పెద్ద స్కూల్ అనేటువంటిది ఏర్పాటు చేసి అందరినీ అక్కడ పిల్లల్ని కూడా మనకు క్రోడీకరించేసి ఖచ్చితంగా అక్కడ ఉపాధ్యాయుల సంఖ్య క్లాసుకు ఒక ఉపాధ్యాయులను కూడా ఇచ్చినా కూడా అక్కడ కూడా మనకు చాలా మంచి విద్యా వసతులు కల్పించినట్టు అవుతుంది, టీచర్ల సంఖ్య కూడా పెంచినట్టు అవుతుంది. కాబట్టి తల్లిదండ్రులు కూడా ఖచ్చితంగా విద్యార్థులను చేర్పించడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉంటుంది. ఆ రకంగా కూడా గతంలో కొన్ని మనకు దానికి సంబంధించిన సూచనలు వచ్చినాయి కానీ అది ముందుకెళ్ళలేదు. మరి ఇప్పుడు ఎట్లుంటుందో చూసేటువంటి ప్రయత్నం అనేటువంటిది అయితే చేద్దాం. ఇక నెక్స్ట్ టీచర్లకు ఫేషియల్ రికగ్నిషన్ అనేటువంటిది అతి త్వరలో రాబోతున్నది. ఖచ్చితంగా అంటే వేరే బయట ఉండి నేను స్కాన్ చేస్తా, ఒకసారి ఫోటో స్కాన్ చేస్తానంటే కుదరదు. దానికి సంబంధించి ఇక్కడ ఆర్టికల్ కొమరం భీంలో ఒక టీచర్ ఆ రకంగా అంటే దాన్ని మొన్న ఇంకా రాలేదు, దానికి సంబంధించి ఒకసారి ట్రయల్ అనేటువంటిది వేసే నేపథ్యంలో చేస్తే మీరు ఎక్కడో ఉన్నారు ఇప్పుడు కాదు, ఖచ్చితంగా స్కూల్ లొకేషన్కి వెళ్ళి మాత్రమే ఖచ్చితంగా మీరు అక్కడ దానికి సంబంధించి స్కాన్ అనేటువంటి చేయాలి అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ ఆర్టికల్ రూపంలోనైతే ఇవ్వడం అయితే జరిగింది. ట్రయల్ రూపంలో భాగంగా 14 నుంచి డీసెట్కి సంబంధించి ఉండే వెబ్ ఆప్షన్స్, ఈ నెల 20న సీట్ల కేటాయింపు, జూలై 1 నుంచి తరగతులు ప్రారంభం, డిఈసెట్కి సంబంధించిన కన్వీనర్ రమేష్ వెల్లడి అనేటువంటి అంశం. ఈ నెల 14 నుంచి 17వ తేదీ అంటే ఈ రోజు నుంచి మనకు డిఈడి, డిపిఈడికి సంబంధించిన కోర్సుల్లో అడ్మిషన్లకు సంబంధించి అయితే వెబ్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఈ నెల 20న సీట్ల కేటాయింపు అయితే ఉంటుంది. ఈ రకంగా పేర్కొనడం అయితే జరిగింది. ఈ నెల 21 నుంచి 24వ తేదీ వరకు ట్యూషన్ ఫీజు అనేటువంటి చెల్లించి కాలేజ్ అలాట్మెంట్ లెటర్ను డౌన్లోడ్ చేసుకోవాలని, ఈ నెల 25 లోపు సీట్లు పొందినటువంటి కాలేజీల్లో రిపోర్ట్ అనేటువంటి చేయాలని సూచించారు. సీట్లు పొందిన అభ్యర్థులు జూలై 1 నుంచి తరగతులు ప్రారంభమవుతాయని, ఈ నెల 9 నుంచి 13 వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తయింది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. దానికి సంబంధించిన డేటా కూడా ఇచ్చారు, చూసుకోండి. నెక్స్ట్ సర్వీసెస్కు సంబంధించి, సివిల్ సర్వీసెస్కు సంబంధించి ఈ నెల 16 నుంచి దరఖాస్తుల స్వీకరణ, జూలై 25 నుంచి సివిల్ సర్వీసెస్ కోచింగ్ అనేటువంటి ఫ్రీగా ఇస్తారంట. బీసీ స్టడీ సర్కిల్లో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి అయితే వెల్లడించడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఏప్రిల్ 30వ తేదీ వరకు హైదరాబాద్లోని లక్ష్మీనగర్ కాలనీలో నిర్వహించినట్లయితే తెలియజేయడం అయితే జరిగింది. ఈ జూలై 25 నుంచి వచ్చే ఏడాది ఏప్రిల్ 30వ తేదీ వరకు అయితే 150 మంది అభ్యర్థులకు కోచింగ్ ఇస్తామని, వీరిలో 100 మంది ప్రతిభావంతులను జూన్ 12న నిర్వహించేటువంటి ఆన్లైన్ స్క్రీనింగ్ టెస్ట్ ద్వారా ఎంపిక చేస్తామని తెలిపారు. మరో 50 మంది అభ్యర్థులను గతంలో సివిల్ సర్వీసెస్ పరీక్షలో ఉత్తీర్ణులైనటువంటి వారిని ఎంపిక చేస్తామని, వీరంతా సంబంధిత పత్రాలతో నేరుగా ఇక Telangana BC study circle, road number Lakshminagar colony, హైదరాబాద్కు సంబంధించి చిరునామాలు జూలై 8వ తేదీలోగా దరఖాస్తులు అనేటువంటి సమర్పించాలి అనేటువంటిది అయితే చూస్తున్నాం. ఇక్కడ బోర్డింగ్ అభ్యర్థులకు రవాణా ప్రయోజనాల కోసము నెలకు రూపాయలు 5,000 స్టైఫండ్, బుక్ ఫండ్ అందించనున్నట్లు తెలిపేది. లైబ్రరీ సదుపాయం కూడా ఉంటుందట. అభ్యర్థులకు ఆన్లైన్లో దరఖాస్తులు అఫీషియల్ సైట్ ద్వారా కూడా మీరు అప్లోడ్ అయితే చేసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. ఇక నెక్స్ట్ జూలైలో సర్పంచ్ ఎన్నికలు, వారం 10 రోజుల్లో తేదీలపైన స్పష్టత, అన్ని జీపీల్లోనూ కాంగ్రెస్ సత్తా చాటాలని పార్టీ నేతలతో కాంగ్రెస్ మంత్రి గారు కనుక చూసుకుంటే సీతక్క గారు అయితే చెప్పడం జరిగింది. అంటే మనకి ఇది జూలైలో సర్పంచ్ ఎన్నికలు అనేటువంటివి రానున్నాయి. ఈ మధ్యలో ఎప్పుడైనా కూడా మనకు దానికి సంబంధించిన నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి అవకాశం అనేటువంటిది క్లియర్గా ఉన్నది. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో ఉన్నటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం అయితే ఉంది. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.